Hello all, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు డే ఫుల్ డే vlog అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేస్తావు ఏంటి అంటే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ నాకు ఇంటికాడ ఉండే వాళ్ళు ఏంటంటే ఖాళీగానే ఉంటారు కదా అని అనుకుంటారేమో చాలామంది. సో నేనైతే ఏం చేస్తాను డైలీ మొత్తంలో ఏం చేస్తాను ఏంటి, వీడియోస్ ఎలా షూట్ చేస్తాను, అలాగే ఖాళీ టైంలో ఏం చేస్తాను, షాప్ ఎలా రన్ చేస్తూ ఉంటాను, ఇవన్నీ విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. అలాగే ఏంటంటే తమ్నేల్ చూసి అలాగే టైటిల్ చూసి చాలామంది షాక్ అయ్యి అలాగే కొంచెం క్యూరియాసిటీతో వచ్చి ఉంటారు వీడియో చూడడానికి. సో ఫుల్గా చూస్తే మీకు వీడియో అనేది అర్థమవుతుంది అనమాట. ఇంకేంటంటే సింగిల్ లైఫ్ అంటే కొంచెం బాధాకరమైన విషయము. ఏంటంటే అన్నీ పైకి చెప్పుకోలేము, కానీ కానీ ఏంటంటే మన బాధని ఎవరి మీద రుద్దకూడదు, మీ మీద రుద్దాలని అనుకోవట్లేదు నేను. ఇంకా బాధలన్నీ పక్కన పెడితే ఏంటంటే నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే స్వీట్ కార్న్ సూప్ అయితే చేస్తున్నాను. చిన్నోడికి చాలా ఇష్టం అనమాట, మా బుడ్డ బుడ్డగాడికి. ఓట్స్ తోటి స్వీట్ కార్న్ చేసి సూప్ అయితే చేస్తాను. ఇది చాలా హెల్దీ. అలాగే మార్నింగ్ టైంలో ఏంటంటే ఇప్పుడు చాలా చల్లగా ఉంటుంది కదా వాతావరణం వాతావరణం అంతా కూడా కొంచెం వేడివేడిగా తిందామనేసి అని స్వీట్ కార్న్తో అయితే సూప్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెసిపీ అంతా కూడా కావాలనుకుంటే కనుక మన ఛానల్లో ఉంటుంది, ఆల్రెడీ చేశాను నేను. డైట్ వీడియోస్ చేసినప్పుడు పోస్ట్ చేశాను అనమాట, అప్పుడు ఉంటుంది వీడియో అనేది. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కనుక అక్కడ చెక్ చేయండి, ప్లేలిస్ట్లో ఉంటుంది. వీడియో చేద్దాము వాయిస్ ఇద్దాము అనుకున్నప్పుడు వచ్చేస్తాడు ఉల్లిపాయలు అతను. ఇంకా లైఫ్లో ప్రతిసారి పరిస్థితులు అనేవి మనకు అనుకూలంగా ఉండవు, ఎప్పుడూ ఉండవు కూడాని. అలా ఉంటాయని ఎవరు ఊహించుకోకూడదు, అలాగే ఉంటాయని అనుకోకూడదు కూడా. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో ఎవరికి తెలియదు. కాబ ఆ ఎగ్జాంపుల్ నేనే. ఇంకా దాన్ని బట్టి ఏంటంటే నేను ఎప్పుడు అనుకుంటాను అనమాట, మన మన చేతుల్లో ఏమీ పరిస్థితులు ఏమీ ఉండవు కాబట్టి ఎప్పుడు ఎలా ఉండాలనేది అంతా దేవుడి నిర్ణయం. కాబట్టి మనం ఏంటంటే జస్ట్ అలాగా ప్రతి దాన్ని సరే మన మంచికే, సరే మనం ముందుకెళ్ళాలి, సరే సరే తీ సరే తీ సరే తీ అన్నట్టు అలాగా నేర్చుకోవడం అలవాటు అయిపోయింది నాకు ప్రతిసారి కూడా. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి బాధేస్తుంది అనమాట. సరే మనం ఏదన్నా అనుకుని మనం ఇది చేద్దాము అది చేద్దాము లైఫ్లో ఏదో ఒకటి సరేలే జరిగింది ఏదో జరిగిందని ప్రతిసారి అనుకుని నేను ఏదో ఒకటి ముందుకు వెళ్దాము అని అనుకుంటాను. కానీ ఏంటంటే ఇంకా వెనక్కి లాగడానికి ఉంటుంది కదా చాలామంది కూడా. అది పర్సన్స్ని బట్టి నేను చెప్పలేను. ఎవరిని ఆశించకుండా నేను ఏదో ఒకటి చేద్దాం ఎలాగోలాగా మనంతట మనం మన కాళ్ళ మీద మనం నిలబెడదాం అని అనుకు అనుకుంటాను నేను. కాకపోతే ఏంటంటే కానీ మన పక్కన ఎవరు సహాయం లేనప్పుడు చేయడం అనేది చాలా కష్టము. అలా చేస్తున్నారనమాట నన్ను. అలా చేసినా కూడా నేను ఎప్పుడు దేనికి భయపడను. ఎందుకంటే అలాగా భయపడకుండా స్ట్రాంగ్గా ఉండాలని నేను నిర్ణయించుకున్నాను కాబట్టి భయపడకూడదని నేను అనుకుంటున్నాను అనమాట. ఎవరున్నా లేకపోయినా అన్నీ చేసుకోవాలి, మనమంతట మనం నిలబడాలి, మనంతట మనం అన్నీ చేసుకోవాలి అని అనుకున్నాను కాబట్టి నేను దేనికి భయపడాలని అనుకోవట్లేదు. నేను భయపడతానని అనుకుంటారేమో చాలామంది కూడా. ఏంటంటే కాకపోతే ఏంటంటే మన మన పక్కన ఒక మనిషి లేనప్పుడు మనల్ని ఎలాగైనా కృంగదీయాలి అనేసి అని చాలామంది నన్ను అనుకుంటారు. తనున్నా లేకపోయినా తను చెప్పింది నాకు ఒకటే అనమాట, ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటాను నేను, అలాగే స్ట్రాంగ్గా ఉండాలనే చెప్పేవాడు తను కూడా, మా హస్బెండ్ కూడా. ఇంకా ఏంటంటే ఇంకా ఏంటంటే ఈరోజు చాలా మాట్లాడేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడు కూడా మీతో మాట్లాడడానికి అయితే వచ్చేస్తున్నాడు చూడండి.
పాతుకుం పాతుకుం అదిగో చెప్పు, హాయ్ చెప్పు, అక్కడ బాగున్నారా చెప్పు, బాగున్నారా చెప్పుమా, బాగున్నారా? మనం ఏం చేసుకుంటున్నాం ఈరోజు? ఆమె ఏంటి? స్వీట్ కార్న్ జ్యూస్, చిచ్చి జ్యూస్ కాదు, స్వీట్ కార్న్ సూప్, సూప్ చెప్పు, సూప్. అకౌంట్లో పొడిచేసేలా ఉన్నాడు ఇప్పుడు. అది చెప్పమ్మా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా తాత కాదు, సబ్స్క్రైబ్ చెప్పమ్మా, సబ్స్క్రైబ్. అదా సూప్, అది ఏంటది? స్వీట్ కార్న్ సూపు, అది సూపే. సరే బాయ్ చెప్పాలి, బాయ్ అండి, స్కూల్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది చెప్పు. ఇరుగుట్టేసావా? అయ్యయ్యో, ఎందుకు చిన్నోడు? గమ్ములు గమ్ గమ్ములు గమ్మంట.
ఇంకా నాకు ఎన్ని బాధలున్నా, ఎంత బాధేసినా, ఎంత దుఃఖం వచ్చినా కానీ మా వాడి మాటలతోటి, వాడి నవ్వులతోటి కొంతసేపు వాడితో మాట్లాడి కొంచెంసేపు వాడి దగ్గర కూర్చుంటే ఏంటంటే అవన్నీ మర్చిపోతూ ఉంటాను నేను. ఇంకా ఏంటంటే నేను ఎప్పుడు ఏదో ఏది చేయాలి ఏది అనుకున్నా కూడా ఏంటంటే ఏమన్నా బాధ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఏమనుకోవాలి, నేనేమనుకుంటానో మీకు చెప్తాను.
అదేంటంటే మనకన్నా పరిస్థితులు బాగాలేని వాళ్ళు, అలాగే మనకన్నా నాకన్నా కొంచెం లేని వాళ్ళు ఉన్నారు, అలాగే నాకన్నా రోడ్ల మీద ఉండే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఉన్నారు కదా రోడ్ల మీద పడుకునే వాళ్ళకి, ఏమీ లేని స్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనము ఈ స్టేజ్లో ఈ పరిస్థితిలో ఉన్నామంటే అది కొంచెం పర్వాలేదు, ఎలా అయినా ఉన్నాం మనము అని అనుకోవాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంకా కాళ్ళు చేతులు లేని వాళ్ళే ఇంకా చాలా కష్టపడి చాలా బాగా బ్రతుకుతున్నారు కదా, మనం బ్రతకలేమా అని కొంచెం నేనేమన్నా అలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ ఉంటాను. ఇంకా ఫైనల్గా ఏంటంటే మా చిన్నోడికి అయితే రెడీ చేసేసాను, స్నానం చేపించేసి, అలాగే టిఫిన్ కూడా చేసేసాం మేము. నేను మాట్లాడుతూ ఉండగా మీరు చూసుంటారు వీడియో అంతా కూడా. ఇంకా స్కూల్కి పంపించడానికి, అంగన్వాడికి పంపించడానికి అయితే రెడీ చేసేసాను అనమాట మా చిన్నోడిని.
దూవేసుకో తల. నాకు దూగుతావా బాబాయ్? చిక్కట్టేసిందమ్మోయ్. నాకు దూగుతాడంట, తల దూకోరా స్కూల్కి వెళ్దాము అంటే. <laughs> నా క్లిప్ దూకో, నువ్వు నువ్వు దూకో, వెళ్ళిపోవచ్చు. స్కూల్కి వెళ్ళడానికి తల దూకుంటా. నాకు వద్దురా బాబు, నువ్వు దూకో. నేను దూకుతానే. సరే, నేను కూడా దూకుతానే. స్కూల్కి వెళ్ళడానికి ఎన్ని నాటకాలంటే కదమ్మా. అన్నీ నీయేనా? ఒకటి ఇవ్వు నాకు. సరే సరే, బాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు? స్కూల్కి. స్కూల్కి వెళ్తున్నాను, స్కూల్కి వెళ్తున్నా, బాయ్.
వాటర్ బాటిలా
బాక్స్ పెట్టేసుకో, డ్రైయర్ జిప్పట్టే, చెప్పులు వేసుకుంది అన్నాడు. బాయ్ అమ్మా, చెప్పులు వేసుకో, ఇప్పుడు వేసుకో. వెరీ గుడ్, వేసుకో, కరెక్ట్గానే ఉన్నాయి. బాయ్ బాయ్ అమ్మా. నేను రానా? పద పద.
ఇంకా ఇలా అయితే ఉంటుంది నా డైలీ డైలీ వ్లాగ్స్లో డైలీ లైఫ్ అనమాట. daily vlogs చేయడానికైతే చూస్తాను, ట్రై చేస్తాను అని అంటున్నాను, కానీ ట్రై చేయలేకపోతున్నాను నేను. ఇంకా ఎక్కడ పడితే అక్కడ ట్రైపాడ్ పట్టుకుని వెళ్ళడము, ఎక్కడ పడితే అక్కడ నుంచి వీడియో చేయడము అయితే అవ్వట్లేదు అనమాట. ఇంకా మా స్కూల్ మా చిన్నోడిని మా స్కూల్కి పంపించేసిన తర్వాత, అంటే స్కూల్కి పంపించకపోయినా మధ్య మధ్యలో నేను ఏం పని చేసుకున్నా కూడా మధ్య మధ్యలో షాప్కి వస్తూ ఉంటారు కదా ఎవరో ఒకరు. ఇంకా షాప్కి వచ్చినప్పుడు ఏంటంటే షాప్కి వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉండాలి కాబట్టి అవన్నీ ఇస్తూ ఉంటాను.
షాప్ అమ్ముకుంటూ ఉంటానన్నమాట. అలాగా షాప్ అమ్ముకుంటాను, అలాగే పనులు చేసుకుంటాను. మధ్యలో వాషింగ్ మిషన్ వేస్తాను, బట్టలు వేస్తాను, ఆ బట్టలు కూడా అవుతూ ఉంటాయి. పక్క నుంచి వంట అవుతూ ఉంటుంది. టిఫిన్ అయిన తర్వాత ఇలా ఉంటుంది నా డే రొటీన్ నా vlog అయితే కనుక. ఇంకా మధ్యలో ఏంటంటే మా చిన్నోడిని పంపించేసిన తర్వాత టెన్ టు వన్ గ్యాప్ ఉంటుంది కదా నాకు, ఆ గ్యాప్లో ఏంటంటే వీడియోస్ అయితే చేస్తాను అనమాట. షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ అయితే చేయడానికి అవ్వట్లేదు, షార్ట్స్ ఎక్కువ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో. ఇంకా కొత్త ఛానల్ ఒకటి ఉంది మనకి, ఆ ఛానల్లో ఎక్కువ షార్ట్స్ పోస్ట్ పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. షార్ట్స్ షార్ట్స్ కోసం అనేసి ఆ ఛానల్ని సరదాగా ఓపెన్ అయితే చేశాను. ఇంకా అలాగా షార్ట్స్ చేస్తూ ఉంటాను, మధ్యలో అలాగే షాప్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా అయితే గడిపో గడిచిపోతూ ఉంటుంది మనకైతే. ఇంకా vlogs అనేది చేయడానికి చేసినా కూడా చెప్తూ ఉంటున్నాను కదా, ఎడిటింగ్ టైం ఉండట్లేదు. ఇంకా పొట్టోడైతే స్కూల్ నుంచి వచ్చేసాడు అనమాట. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత కొద్దిసేపు ఆడుకుంటున్నారు. ఇంకేంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇసుకలో ఆడేస్తున్నాడు బాగాని. అంటే ఇసుకలో ఆడుకోవడానికి ఒక కారు ఒకటి ఉంది, లారీ ఒకటి కొన్నాను కదా లాస్ట్ టైం మీకు చూపించినాను వీడియోలో. ఆ లారీతో ఏంటంటే బాగా ఇసుక వేసుకుని వెనకాల ఆ ఇసుకతోటి అయితే తోలుకుని వెళ్ళి అక్కడేసి ఇక్కడేసి, అలాగే ఆ బండి ఆ కారు వెనకాలంతా కూడా ఇసుకేసేసి దాంట్లో ఒక కర్రపుల్ల అయితే పెడుతున్నాడు అనమాట. అందులో ఒక కర్రపుల్ల పెట్టేసి happy to you happy to you అంటున్నాడు. అంటే అదేంటంటే కేక్ అన్నట్టు, ఆ కేక్ రెడీ చేసినట్టు అనమాట, ఫీల్ అవుతాడు అలా అనేసి అని. ఇంకా ఏంటంటే షార్ట్స్ చేసినా అలాగే వీడియోస్ చేసినా అప్పుడప్పుడు ఇలాగ ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటాను ట్రైపాడ్ అనేది. ఇలాగ ట్రైపాడ్ని ఫ్రిడ్జ్ మీద పెట్టుకొని చేస్తాను అనమాట. ఎందుకంటే ఇలాగ పైకి పెట్టుకొని వీడియో చేయాలి అని అంటే కనుక చాలా కష్టము, అందుకనేసి ఇలాగ ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటాను ట్రైపాడ్. ఈ ట్రైపాడ్ వచ్చేసి మా హస్బెండే తీసుకొచ్చారనమాట. ఇలా ఉంటుంది నా డే రొటీన్ vlog అయితే కనుక. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి మర్చిపోకుండా. Thank you, bye bye.